Mass TV news కి స్వాగతం. వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి బీసీలకు రక్షణ కరువైందని, వారికి రక్షణ కల్పించే దిశగా భరోసా ఇచ్చేందుకు టీడీపీ జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని మడకశిర తెదేపా జనసేన భాజపా ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ తెలియజేశారు.
మడకశిర పార్టీ కార్యాలయం సమీపంలో నియోజకవర్గ బీసీ నాయకులతో కలిసి జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీదేనని, ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లను ఇరవై నాలుగు శాతానికి తగ్గించి జగన్ రెడ్డి బీసీలకు అన్యాయం చేశారన్నారు. బీసీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం మినహా ఒక్క రూపాయి నిధులు కూడా వెచ్చించలేదని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే ఈరన్న, తెదేపా అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ నాయకులు కార్యకర్తలతో కలిసి పట్టణంలోని పురవీధుల గుండా ప్రదర్శన నిర్వహించారు. ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెదేపా రాష్ట్ర వక్కలిగా సాధికారక పాండురంగప్ప, మాజీ జడ్పీటీసీ రామకృష్ణ యాదవ్, మాజీ ఎంపీపీలు ఆదినారాయణ, అశ్వత్థామప్ప, బుజ్జప్ప, రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి సురేష్, మాజీ మార్కెట్ చైర్మన్ ఓబులేషు, మాజీ సర్పంచ్ మాధవరాజు, నాయకులు పుల్లయ్య చౌదరి, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రాల మాజీ సర్పంచ్ నాగరాజు గారు వేదిక పైన రావాలి.
మళ్ళీ మరొక మాట, అందరికీ భోజన సదుపాయం కల్ప దాన్ని పది లక్షల వరకు పునరుద్ధరిస్తాము. చంద్రన్న పెళ్లి కానుకలు కూడా చంద్రన్న పెళ్లి కాను కూడా పెళ్లి కానుకలను కూడా లక్ష పెంచి పునరుద్ధరిస్తాం. ఎలాంటి షరతులు లేకుండా విదేశీ విద్యను అమలు చేస్తాం. నియోజకవర్గంలో రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ ని కాలేజ్ లాగా అప్గ్రేడ్ చేస్తాము. అదేవిధంగా మీకోసం బీసీల కోసం స్టడీ సర్కిల్ ని ఏర్పాటు చేస్తాము. రాబోయే ఐదేళ్లలో లక్షన్నర కోట్లు బీసీల కోసం ఖర్చు చేస్తాము. అదేవిధంగా ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి బీసీ రిజర్వేషన్ ని తగ్గించి ఈ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను పదహారు వేల ఎనిమిది వందల మందిని మందికి రాజ్యాధికారం దూరం చేశారు. సర్పంచులు, ఎంపీటీసీలుగా చాలా మంది రాజ్యాధికారం కోల్పోయారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఇరవై నాలుగు శాతం నుంచి మళ్ళీ ముప్పై నాలుగు శాతానికి పెంచి మీకు రాజ్యాధికారం కల్పిస్తానని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా అన్ని సంస్థల్లో కూడా అన్ని సంస్థల్లో నామినేటెడ్ పదవుల్లో కూడా ముప్పై నాలుగు శాతాన్ని రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ని అమలు చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను. అదేవిధంగా తక్కువ జనాభా ఉన్నటువంటి ఏవైనా గ్రామాలు ఉంటాయి, తక్కువ జనాభా ఉంటుంది. ఆ తక్కువ జనాభా ఉన్నటువంటి కులానికి కో ఆప్షన్ మెంబర్లుగా అవకాశం కల్పిస్తాం. అలాగే మీకు లోన్లు ఇచ్చి మీ ఆర్థిక అభివృద్ధికి, మీ ఉపాధికి ప్రోత్సాహాన్ని కలిగి.